కామ్రేడ్స్ మిత్రులారా, ఈరోజు సిపిఎంఎల్ రెడ్ స్టార్ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున ఆవిర్భవించడం జరిగింది. అలాగే లెనిన్ పుట్టినరోజు అంటే నూట యాభై ఐదో సంవత్సరంగా జయంతి సందర్భంగా సిపిఎంఎల్ రెడ్ స్టార్ రాష్ట్ర కార్యదర్శి కొలిపరి వెంకటేశ్వరరావు గారు జెండాను ఆవిష్కరిస్తారు.
కట్ చేయి. సైడ్ బటన్.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. Red C P M L Red Star, C P M L Red Star, C P M L Red Star, C P I M L Red Star, C P I M L Red Star, C P I M L Red Star. కూర్చొని ఒక ఐదు నిమిషాలు నేను కడతాను మీరే. ఈరోజు సిపిఎంఎల్ రెడ్ స్టార్ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున ఆవిర్భవించిన సందర్భంగా లెనిన్ నూట యాభై ఐదో సంవత్సరం జయంతి సందర్భంగా సిపిఎంఎల్ రెడ్ స్టార్ కేంద్ర పొలిట్ బ్యూరో సభ్యులు మన్నవ హరిప్రసాద్ గారిని ఈ యొక్క పార్టీ సిపిఎం రెడ్ స్టార్ గురించి అలాగే లెనిన్ గురించి కూడా కొన్ని విషయాలు మనకు తెలియజేస్తారు. మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
మిత్రులారా, ఈరోజు ఏప్రిల్ ఇరవై రెండు పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల డెబ్భైవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండున లెనిన్ మహాశయుడు వోల్గా తీరం ఉన్నటువంటి ఒక పట్టణంలో ఆయన జన్మించాడు. లెనిన్ మహాశయుని కుటుంబంలో వారి మొత్తం సభ్యులు ఆరుగురు. వాళ్ళ తాతగారు ఒక బానిసగా ఉండేవాడు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అన్నయ్య సహాయంతో, అంటే లెనిన్ పెదనాన్నగారి సహాయంతో లెనిన్ నాన్నగారు చదువుకొని స్కూలు మాస్టర్గా అయ్యి, ఆ తర్వాత స్కూలు ఇన్స్పెక్టర్గా అయ్యి అనేక ప్రాంతాల్లో అనేక గ్రామాల్లో స్కూళ్ళు ఏర్పాటు చేసి విద్యాభ్యాసం యొక్క అభివృద్ధి కోసం ఆనాడు జారు చక్రవర్తి పరిపాలన కాలంలో ఆయన పనిచేశాడు. ఆయనకు ఆరుగురు పిల్లలు. ఈ ఆరుగురు పిల్లల్లో లెనిన్ ఒకడు. లెనిన్ అన్న పెద్ద ఆయన అలెగ్జాంద్రా అని ఉండేవాడు. ఆయన మొత్తం కూడా ఆనాడు రష్యా వెనకబడి ప్రాంతం, దరిద్రంలో కొట్టుమిట్టాడుతున్న ప్రాంతం, రొట్టెల కోసం కూడా ఆకలి కోసం కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి, కడు పేదరికం అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. ఈ మొత్తం ఈ యొక్క పరిస్థితి మారాలంటే ఈ యొక్క జారు చక్రవర్తిని, ఈ భూస్వాముల్ని చంపటం ద్వారా ఈ సమాజం మారిద్దని లెనిన్ అన్న నమ్మేవాడు. ఆ దానికి నరోనదిజం అనేటువంటి ఒక సంఘంలో లెనిన్ అన్న సభ్యుడు. ఆ సభ్యత్వంలోనే ఉండగానే జారు చక్రవర్తిని చంపుతున్నారనేటువంటి అభియోగం మీద ఆయన ఉరి తీసి చంపేశారు. కానీ లెనిను వ్యక్తిగత హింసావాదం మీద నమ్మకం లేకపోయినప్పటికీ కూడా పేద ప్రజల పట్ల, సమాజం పట్ల ఎంతో బాధ్యతగా ఉన్నాడు ఆయన. ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది ప్రాంతంలో ఆ రష్యాలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడింది. ఆ రష్యాలో అప్పటికే అనేక మార్క్సిస్టు గ్రూపులు ఉన్నాయి. ఆయన ఒక మార్క్సిస్టు గ్రూపులో ఉన్నందుకు, తోటి విద్యార్థులను పోగేస్తున్నందుకు ఆయన కళాశాల నుంచి బహిష్కరించారు. అయితే ఆ తరువాత మళ్ళీ ఒక సంవత్సరం పాటు బహిష్కరించిన తర్వాత మళ్ళీ అదే ఖజాన్ విశ్వవిద్యాలయానికి అప్లికేషన్ పెడితే వాళ్ళు మళ్ళీ ఆయన చేర్చుకోలేదు. ఆ తరువాత ఆయన వేరే విశ్వవిద్యాలయానికి ఆయన మార్చుకొని అక్కడ ఆయన లా పూర్తి చేశాడు. నాలుగు సంవత్సరాలు చదవాల్సిన లాని పద్దెనిమిది నెలల్లో పూర్తి చేసి ఆ తర్వాత సమారియా పట్టణంలో కొద్ది కాలం న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశాడు. కానీ అప్పటికి కూడా ఆయన ఆ న్యాయవాద వృత్తిలో ఆయన తృప్తి పొందలేదు. కానీ మొత్తం కూడా మానవ సమాజంలో అసలు పెట్టుబడి అంటే ఏంటి, ఎట్లా ఉంటుంది, ఈ సకల మానవులందరి కష్టాలన్నిటి కూడా కారణం ఏంటి ఏమిటంటే కార్ల్ మార్క్స్ అనేటువంటి ఆయన ఒక సిద్ధాంతాన్ని కనిపెట్టాడు, మార్క్స్ అండ్ ఎంగిల్స్. వాళ్లే ఈ శ్రమ దోపిడీయే, ఎక్స్ప్లాయిటేషన్ ఆఫ్ లేబరే నీకు అదనపు పెట్టుబడిని, ఈ యొక్క ఉత్పత్తి సంబంధాలే మానవుని యొక్క జీవితం, సంస్కృతి, సాహిత్యం అన్ని నిర్ణయిస్తాయని కనిపెట్టినటువంటి వాడు కార్ల్ మార్క్స్. ఆ మార్క్స్ యొక్క అధ్యయన గ్రంథాలని నీకు లెనిన్ అనేకం అధ్యయనం చేశాడు. ఆ అధ్యయనం చేయటం ద్వారా ఆయన మొత్తం కూడా రష్యా విప్లవోద్యమంలో ఒక ప్రముఖ పాత్ర వహించి ఆ రష్యాలో ఈ దేశంలో ఎట్లా విప్లవాన్ని విజయవంతం చేయాలో చేసినప్పుడు పంతొమ్మిది వందల నాలుగులో విప్లవం విఫలం చెందింది. వెంటనే ఆ అనుభవాలు తీసుకొని పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో ఉన్నటువంటి జారు ప్రభుత్వాన్ని కూలదోసి ఆయన ఆ యొక్క అక్కడ సోషలిస్టు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. డెబ్బై ఐదు సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల తొంభై దాకా రష్యాలో బ్రహ్మాండమైనటువంటి సోషలిస్టు వ్యవస్థ ఉన్నది. ఆ తరువాత లెనిన్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో చనిపోయాడు. లెనిన్ తదనంతరం రష్యాలో స్టాలిన్ అధికారంలోకి వచ్చాడు. అట్లాగా ప్రపంచంలో మొట్టమొదటి సోషలిస్టు వ్యవస్థ నిర్మాత చేసినటువంటి వాడు, మార్క్సిజాన్ని ప్రాక్టికల్గా నిరూపించినటువంటి వాడు ఎవరంటే లెనిన్ మహాశయుడు. ఆ లెనిన్ మహాశయుడు పుట్టినరోజునే భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండున సిపిఐఎంఎల్ పార్టీ ఏర్పడింది. ఆ సిపిఐఎంఎల్ పార్టీ చారు మజుందారు ప్రధాన కార్యదర్శిగా ఏర్పడింది. ఆనాడు చారు మజుందారు ప్రధాన కార్యదర్శిగా ఏర్పడ్డటువంటి కమ్యూనిస్టు పార్టీలో మన ఈ విగ్రహం పెట్టుకున్నటువంటి కామ్రేడ్ బుడే గారు కూడా ఒక ఆనాడు రాష్ట్ర కమిటీ సభ్యుడు అనేదాన్ని మనం గుర్తుంచుకోవాలా. ఆ చారు మజుందారు చెప్పినటువంటి విధానానికి కింద లెక్చరర్గా పనిచేస్తున్నటువంటి కొల్లిపర వెంకటేశ్వరరావు గారు తన ఉద్యోగాన్ని వదిలేసేసి ఏసీ కాలేజీలో నక్సలైట్ ఉద్యమంలోకి వెళ్ళాడు. గుంటూరు నగరంలో ఉన్నటువంటి న్యాయవాది గణేషన్ కోటేశ్వరరావు గారి ఇంటికి చారు మజుందారు వచ్చారు. అక్కడి నుంచి గుత్తికొండ సభ తీసుకెళ్లారు. వీళ్ళందరూ కూడా గణేషన్ కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళని, మన కొల్లిపర వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు ఐదు సంవత్సరాలకు పైగా జైలు జీవితం అనుభవించారు. అనుభవించి ఇవాళ వరకు కూడా ఈ దేశంలో కడదాకా కమ్యూనిస్టుగా జీవించాలని, ఒక మనిషిని ఇంకో మనిషి దోచుకోవటానికి వీల్లేనటువంటి న్యాయసమ్మతమైనటువంటి సాంఘిక, ఆర్థిక, రాజకీయ వ్యవస్థ ఏర్పడాలంటే అది కమ్యూనిస్టు పార్టీ ద్వారానే అని నమ్మి ఈ దేశంలో కమ్యూనిస్టులు పనిచేస్తున్నారు. దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీ అనేక సిద్ధాంత విభేదాలతోటి చిక్కి శల్యమైపోయి, చీలికల పేలికలైపోయి బలహీనపడ్డ పరిస్థితుల్లో ఈనాడు ఈ స్వాతంత్ర పోరాటంలో కానీ ఎటువంటి మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నటువంటి బీజేపీ వాడు అధికారంలో ఉన్నాడు. బీజేపీ వాడు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ప్రజా వ్యతిరేక చట్టాలు, హిందూ
దినోత్సవం సందర్భంగా జెండాను సిపిఎం రెడ్ స్టార్ రాష్ట్ర కార్యదర్శి కుల్పరి వెంకటేశ్వరరావు గారు జెండా ఆవిష్కరణ చేస్తారు.
మళ్ళీ ఒకసారి రికార్డ్.